హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనం తద్ది రోజు గంగ దగ్గరికి, గోవు దగ్గరికి వెళ్తాం కదండి. ఇదిగోండి, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిని తీసుకుని పేరెంట్ వాళ్ళందరూ గంగ దగ్గరికి వచ్చారండి. ఎక్కడంటే మాకు దగ్గరలో ఉన్న సర్పవరం భావనారాయణ స్వామి గుడి ఎదురుగా ఉన్న నారదగుండంకి వచ్చారండి. చూడండి, ఆ నారదగుండం రేవు రేవంతా కూడా తద్ది పేరెంటాళ్ళతోటి కళకళ ఆడుతూ ఉందండి. చాలా చాలా బాగుంది. ఇక్కడ ఆ గంగలో మట్టి తీసుకొచ్చి గట్టు మీద ముగ్గు వేసి ఆ గౌరీదేవిలాగా మట్టి పెట్టి మనం ఆ పూజలన్నీ చేసుకుని పసుపు కుంకాలు అక్షంతలు అన్నీ పువ్వులతో పూజ చేసి గౌరీదేవికి తాంబూలం బెల్లం అవన్నీ నైవేద్యం పెట్టి తోరణాలు అవన్నీ సమర్పించి ఇగ పూజ చేస్తున్నారు. హారతులు అవి ఇస్తున్నారు. పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత మంగళగౌరీదేవి పాటలు చాలా పాటలు ఉన్నాయి కదండి. మా ఫ్రెండ్ కూడా సంగీతం నేర్చుకుని చాలా చక్కగా పాడుతుంది. తన పాట వినండి, నా పాట కూడా వినండి.
మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. మంగళ గౌరికి శ్రీమతులు ఇవరే మంగళహారతులు. సిగలో పువ్వులు నగలంట, కళ్ళ కాటుకే ధనమంట, చేతికి గాజులు విలువంట, నుదుటి కుంకుమే బ్రతుకంట. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు, ఇవ్వరే మంగళహారతులు.
నీళ్ళల్లో పుట్టావు నీవు గౌరమ్మ, నీళ్ళల్లో పెరిగావు నీవు గౌరమ్మ, అందనం కుందనం బంగారు పావనం, ఔరప్ప జలదిలో నీళ్ళప్ప జలది, నీ నోము నేను తినో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. పసుపులో పుట్టావు నీవు గౌరమ్మ, పసుపులో పెరిగావు నీవు గౌరమ్మ, అందనం కుందనం బంగారు పావనం, ఔరప్ప జలదిలో నీళ్ళప్ప జలది, నీ నోము నేను తినో గౌరమ్మ, ఆ నోము ఫలమివ్వవే గౌరమ్మ. కుంకుమలో పుట్టావు నీవు గౌరమ్మ, కుంకుమలో పెరిగావు నీవు గౌరమ్మ, గంధములో పుట్టావు నీవు గౌరమ్మ, అక్షంతల్లో పుట్టావు నీవు గౌరమ్మ, పువ్వుల్లో పుట్టావు నీవు గౌరమ్మ, పువ్వుల్లో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం, ఔరప్ప జలదిలో నీళ్ళప్ప జలది, నీ నోము నేను తినో గౌరమ్మ, ఆ నోము ఫలమివ్వవే గౌరమ్మ.
చూసారండి నీళ్ళలో గౌరమ్మని కలపటం. మేము అయితే ఈస్ట్ వెస్ట్ ఇలా చేస్తామండి. మీరు ఎవరు ఎలా చేస్తారో తప్పనిసరిగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనా అండి? శ్రీ మాత్రే నమః.